Andhra Pradesh రాజకీయాల్లో అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్న పులివెందుల ఎన్నికల ఫలితాలు వచ్చేశాయి. టీడీపీ తొలిసారి పులివెందులలో ఘన విజయాన్ని సాధించింది. టీడీపీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి దాదాపు ఐదు వేల ఓట్ల మెజారిటీతో గెలిచారు. Latha Reddy Pulivendula T D P incharge B Tech Ravi సతీమణి. అసెంబ్లీ ఎన్నికల మాదిరిగా హోరాహోరీగా ఈ పులివెందుల ఉప ఎన్నికలు జరగడంతో ఫలితాలపై ఉత్కంఠ కనిపించింది. పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి పదకొండు మంది అభ్యర్థులు బరిలోకి దిగారు. ఒంటిమిట్టలో పదకొండు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. కడప శివారులోని మౌలానా ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీలో కౌంటింగ్ కేంద్రం ఏర్పాటు చేశారు. పులివెందులకు సంబంధించి ఒక్కో రౌండ్లో పది టేబుళ్లు ఏర్పాటు చేశారు. ఒంటిమిట్టకు సంబంధించి మూడు రౌండ్లు పది టేబుళ్లు ఏర్పాటు చేశారు. వైఎస్ఆర్సీపీ ఒంటిమిట్ట ఉప ఎన్నికల ఓట్ల కౌంటింగ్ను బహిష్కరించాలని నిర్ణయించింది. ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానానికి పోటీ చేసిన వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి కౌంటింగ్కు హాజరు కావడం లేదన్నారు. పులివెందులలో పదకొండు మంది అభ్యర్థులు పోటీ చేసినా టీడీపీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి, వైఎస్ఆర్సీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డిల మధ్య పోటీ జరిగింది. ఒంటిమిట్టలో కూడా పదకొండు మంది బరిలో ఉన్న టీడీపీ నుంచి ముద్దు కృష్ణారెడ్డి, వైఎస్ఆర్సీపీ నుంచి ఇరగం సుబ్బారెడ్డి మధ్య పోటీ నడిచింది. పులివెందుల నుంచి జెడ్పీటీసీగా గెలిచిన మహేశ్వర్ రెడ్డి మూడేళ్ల క్రితం రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. అలాగే ఒంటిమిట్ట నుంచి జెడ్పీటీసీగా ఉన్న ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసి రాజంపేట ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఆంక్షం ఒంటిమిట్ట జెడ్పీటీసీ, కడప జిల్లా జెడ్పీ చైర్మన్ పదవులకు గతేడాది జూన్ ఏడున రాజీనామా చేసిన సంగతి కూడా తెలిసిందే. ఈ క్రమంలోనే పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీ స్థానాలకు ఉప ఎన్నికలు జరిగాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.